వరంగల్ వెస్ట్. మనం యోగా అనేది భారతీయ వారసత్వ సంపద. దాన్ని ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఇంటర్నేషనల్ యోగా డే దాదాపు 177 దేశాల అనుమతితోటి ఈరోజు జూన్ 21 రోజు జరుపుకోవడము మన భారతీయులందరికీ కూడా చాలా గర్వకారణం. మనము చాలా చోట్ల జిమ్ లేదా మిగతా ప్లే గ్రౌండ్స్ చూస్తుంటాం, కానీ యోగా సెంటర్సే చాలా తక్కువ చూస్తుంటాము. నేను మన ఆయుష్ వాళ్ళని విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరు కొంచెం ఎక్కడెక్కడ యోగా నేర్పిస్తున్నారో, ఎక్కడెక్కడ యోగా సెంటర్స్ ఉన్నాయో కొంచెం చెప్పగలిగితే యోగా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు కూడా వెళ్ళడానికి ఇంట్రెస్టెడ్. ఎందుకంటే మేము చూస్తాం కానీ
నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి ఆరోగ్యం లేకపోతే ఏది లేదు అనేది ఓ ఏజ్ వచ్చిన తర్వాత తెలిసిపోతుంటుంది. అది ఇవాళ నిజంగా కృష్ణమూర్తి గారిని చూస్తుంటే ఆ ఏజ్లో, 70 ఏళ్ళ ఏజ్లో నేను కలెక్టర్ గారు, కొత్త కలెక్టర్ గారు, పాత కలెక్టర్ లావణ్య గారు వచ్చిన రోజు మొట్టమొదటి రోజే నన్ను పిలిచిండ్రు. పిలిచిన రోజు వారు కృష్ణమూర్తి గారిని చూసినాను ఆ యొక్క కలెక్టర్ ఆఫీస్లో చేయటం. ఈ యోగా డేని నిజంగా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఇక్కడ మరి బ్రాంచెస్ కూడా ఎంపీ గారు చెప్పినట్లు దీని గురించి ఆలోచన చేయండి. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు కాబట్టి దీని మీద యోగా క్లాసెస్ చేయడానికి కొద్దిగా ట్రైనర్స్ కానివ్వండి, కొద్దిగా దాన్ని ఎట్లా చేయాలని ఆలోచన చేస్తే మా వంతు కూడా దీంట్లో సహాయం చేస్తామని చెప్పి మనం చేస్తూ సెలవు.
దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ఇది యోగా అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగం. మన జీవన విధానంలో ఒక భాగం చేసుకుంటే తప్పకుండా అంతా ఆరోగ్యానికి మరియు ఏకాగ్రతకు ఒక సాధనమే యోగా. కాబట్టి దీన్ని అందరూ కూడా పాటిస్తే మనము సుఖశాంతులతోటి ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యోగా దినోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకు అందరూ కూడా భారత